ఒక త్రిభుజంలో కోణాలు ఒకటి ఇష్టు మూడు ఇష్టు ఐదు నిష్పత్తిలో ఉన్న అందులో పెద్ద కోణం విలువ అంటున్నాడు. ఒక త్రిభుజంలో కోణాలు ఒకటి ఇష్టు మూడు ఇష్టు ఐదు నిష్పత్తిలో ఉన్నాయి, పెద్ద కోణం విలువ అడుగుతున్నాడు. సో ఇక్కడ మనం ప్రతిదీ X three X five X అని చేసుకునే కంటే సింపుల్గా ఏం చేద్దాం చూడండి, షార్ట్ కట్ మెథడ్లో ఇందులో పెద్ద నిష్పత్తి ఏంటి, ఐదు కదమ్మా. పెద్ద కోణం విలువ అన్నప్పుడు ఐదు బై నిష్పత్తులు మొత్తం one plus three plus five ఎంత, నైన్ ఇంటూ ఒక త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు వేసేస్తే చూడండి తొమ్మిది నూట ఎనభైలో ఇరవై సార్లు పోతుంది, ఐదు ఇరవైలు వంద. అంటే ఒక త్రిభుజంలో కోణాలు ఒకటి ఇష్టు మూడు ఇష్టు ఐదు నిష్పత్తిలో ఉన్న అందులో పెద్ద కోణం వంద డిగ్రీలు, రైట్. ఒక త్రిభుజంలో కోణాలు two is to three is to four నిష్పత్తిలో ఉన్న వాటిలో పెద్ద మరియు చిన్న కోణాల మధ్య భేదం అడిగాడు. ఒక త్రిభుజంలో కోణాలు two is to three is to four నిష్పత్తిలో ఉన్నాయన్నాడు. పెద్ద మరియు చిన్న కోణాల మధ్య భేదం అడిగినప్పుడు ఇందులో చూడండి పెద్ద నిష్పత్తి నాలుగు, చిన్న నిష్పత్తి రెండు కదమ్మా. Yes, sum of the ratios అంటే నిష్పత్తులు మొత్తం తొమ్మిది, two plus three plus four is equal to nine. So భేదం అడిగాడు కాబట్టి ఏం చేయాలి, four by nine minus two by nine into ఒక త్రిభుజంలో మూడు కోణాలు మొత్తం నూట ఎనభై డిగ్రీలు కాబట్టి నూట ఎనభై వేసాం. ఇక్కడ పెద్ద మరియు చిన్న కోణాల మధ్య భేదం అడిగాడు కాబట్టి చూడండి ఇది two by nine into one eighty, nine ట్వంటీజా అంటే టూ ట్వంటీజా ఫార్టీ డిగ్రీస్ అనమాట. పెద్ద మరియు చిన్న కోణాల మధ్య భేదం నలభై డిగ్రీలు, రైట్. ఒక త్రిభుజంలో బాహ్య కోణం నూట ఇరవై ఐదు డిగ్రీలు మరియు దీని అంతరాభిముఖ కోణాలు రెండు ఇష్టు మూడు నిష్పత్తిలో ఉన్న ఆ కోణాలు అంటున్నాడు. ఒక త్రిభుజంలో బాహ్య కోణం నూట ఇరవై ఐదు డిగ్రీలు ఇచ్చాడు, వాటి అంతరాభిముఖ కోణాలు అంటే ఇవి అవుతాయి కమ్మా, ఇవి టూ is to three నిష్పత్తి అని ఇచ్చాడు. సపోజ్ ఇది టూ ఎక్స్ త్రీ ఎక్స్ అనుకున్నట్లయితే ఆ కోణాలు అడిగాడు. చూడండి ఒక త్రిభుజంలో బాహ్య కోణము అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము తెలుసు. So that is equal to two x plus three x is equal to one twenty five degrees. Two x plus three x is five x is equal to one twenty five. X is equal to one twenty five degrees by five అంటే ట్వంటీ ఫైవ్ డిగ్రీస్ వచ్చింది ఎక్స్ అనేది. సో ఇది టూ ఎక్స్ అంటే two into twenty five that is equal to fifty degrees. Next ఇది త్రీ ఎక్స్ అంటే three into twenty five seventy five degrees అనమాట. ఆ కోణాలు యాభై డిగ్రీలు మరియు డెబ్బై ఐదు డిగ్రీలు, రైట్. సిలో angle A is equal to thirty five, angle B is equal to sixty five degrees అయినా ఆ త్రిభుజంలో గరిష్ట పొడవు గల భుజం ఏది అన్నాడు. గరిష్ట పొడవు గల భుజం చూడండి, angle A is equal to thirty five ఇచ్చాడు, angle B is equal to sixty five. Angle C is equal to ఏమవుతుందమ్మా, angle C అంటే one eighty minus thirty five plus sixty five So that is equal to one eighty degrees minus hundred అంటే ఎయిటీ డిగ్రీస్ వచ్చింది. Angle C is equal to eighty degrees వచ్చింది. మనకి గరిష్ట పొడవు గల భుజం కావాలంటే గరిష్ట కోణానికి ఎదురుగుండా ఉన్న భుజం గరిష్ట పొడవు గల భుజం. అంటే ఇక్కడ చూ చూడండి, యాంగిల్ సి ఎయిటీ గరిష్ట కోణం ఇది, దానికి ఆపోజిట్గా ఉన్న సైడ్ ఏబి. గరిష్ట పొడవు గల భుజం, గరిష్ట గల భుజం ఏంటమ్మా? ఏబి. ఎందుకని గరిష్ట కోణానికి ఎదురుగా ఉన్న భుజం గరిష్ట భుజం, కనిష్ట కోణానికి ఎదురుగా ఉన్న భుజం కనిష్ట భుజం. రైట్. పటం నుండి ఎక్స్ వై విలువలు కనుగొనము అన్నాడు. ఇక్కడ ఎక్స్ వై ఇచ్చాడు చూడండి. ఇక్కడ ఏబిసి డిబిఈ ట్రయాంగిల్స్లో ఏబిసి ట్రయాంగిల్కి వై అనేది బాహ్య కోణం, నెక్స్ట్ డిబిఈ ట్రయాంగిల్కి ఎక్స్ అనేది బాహ్య కోణం. ముందు వై కనుగొందాం చూడండి. Why is equal to బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానం కాబట్టి Y is equal to fifty degrees plus thirty degrees that is equal to eighty అయింది. Why is equal to ఎంత అయిందమ్మా? ఎయిటీ అయింది. అదేవిధంగా ఈ ట్రయాంగిల్ తీసుకున్నట్లయితే బి డిబిఈకి ఇది బాహ్య కోణం అంతరాభిముఖ కోణాల మొత్తానికి సమానము. So X is equal to eighty degrees plus fifty five అంటే వై అనేది ఎయిటీ వచ్చింది కదా, that is equal to one hundred and thirty five degrees. X అనేది నూట ముప్పై ఐదు డిగ్రీలు, వై అనేది ఎనభై డిగ్రీలు. రైట్.